హలో దోస్తులు, ఎట్లురు? మంచిగురా? ఇగో రెంటింట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటది పార్ట్ 3 చేసినాం కదా నిన్న. ఇక పార్ట్ 4 కావాలని మళ్ళా సబ్స్క్రైబ్లు కమెంట్లు పెట్టారు. ఇక వాళ్ళ గురించి మళ్ళా పార్ట్ 4 కూడా వేస్తున్నాము. చూడు, ఈ వీడియో నచ్చింది అనుకో పార్ట్ 5 కావాలంటే కమెంట్ పెట్టుర్రి, మీకోసం పార్ట్ 5 కూడా వేస్తాము. అబ్బా ఈ పోరన్ ముఖంలో చెప్పు, ఈడు ఎడికెంచి వచ్చి పడేనో ఏమో. చూస్తుండగా బొమ్మను కాళ్ళ నూకే కింద పడేసే. ఈడు చిత్రంగి ఆడు. ఎడికెంచి వచ్చినో ఏమో తల్లి నా ఇంట్లకు ఈ పోరన్ పసన కొడితే. అబ్బా ఇక ఏం చేసేదిరా దేవుడా, కన్నంతా గుంజి పాడైతుంది, కన్ను గుడ్డు తెరవనే వస్తలేదు. ఇక ఏమన్నా అందామంటే ఇదో ఏదైతుంది, ఊ అంటే కాల్ చేస్తా, ఆ అంటే కాల్ చేస్తా, అక్కయ్య అని అనబట్టే. ఇక ఏమని పాడు కావాలి, ఏం చేస్తా? ఇక వచ్చినవారా చిత్రంగిగా, మళ్ళా వచ్చినవా? ఇక మళ్ళా ఏ బొమ్మ నన్ను తెచ్చి మళ్ళా కాళ్ళలో పెట్టి కింద పడి సంపరా నన్ను. ఇక నీకు నిమ్మలం అవుతట్టుందిరా చిత్రంగిగా నువ్వేంద్రా, నువ్వు చూస్తే భూమికి జానలు లేవు. నేను గింత దొడ్డుగున్న గింత దొడ్డు మనిషిని గిట్ల కింద పడేసి కన్నుకు దెబ్బ తాకిస్తే కదరా. చిత్రంగిగా ఏం చూస్తున్నావురా?
ఏ బుడ్డి, నిన్ను కొడతా బుడ్డి, కొడతా నిన్ను.
ఈ పోరన్ పాసన కొడితే ఊకునాక ఏంద్రా బాగా ఎక్కువ వేసినావు. ఈ పోరన్ పాసన కొడితే కన్నుకు దెబ్బ తాకించి ఇంకా ఊకునాక పిక్ ఈ అక్క. అగో ఏమైంది, ఏమన్నా తిడుతున్నట్టున్నావు అక్కయ్య? ఇక ఎవరు తిడతలేనమ్మా, ఇక కన్నుకాడ ఈగే ఆలిపాడైతుంది. ఇక ఈగ నువ్వుకి కొట్టుకుంటున్నా, ఇక వేసి ఈగ పాడగానన్నావా? నేను ఎవ్వరిని ఏమనలేదమ్మా, నేను నీ కొడుకును కూడా ఏమనలేదమ్మా. అవునా అక్కయ్య? కన్నయ్య, ఏ మనము లోపలికి పోదాం పారా, ఏం చూస్తున్నావురా బయట, ఊరికే బయటనే ఉంటుంది అన్నాడు.
నిన్న ఓనరు నీతోని పంచాయతీ పెట్టుకుందంటివి కానీ కాల్ చేద్దాము రూమ్ చూడని అంటివి. మరి వేరే రూమ్ చూద్దామా మరి? ఏం సపోర్ట్ చేస్తలేవేంది? ఇంట్లోనే ఉందామా పోదామా ఉందామా?
ఇక దానికి ఏమైందో ఏమోనే, వచ్చిన రోజు బాగా గొడవ పెట్టుకుంది, పోరని కొట్టింది, నన్ను తిట్టింది, నీళ్ళేమంటే నీళ్ళయ్యా అన్నది. ఏమైందో ఏమని ఇలా పొద్దుగానే వచ్చింది. ఇక వచ్చి ఏం చేస్తుర్రా అది ఇది అని మెల్లగా మాట్లాడుతుంది అయ్యా. మరి ఇప్పుడైతే ఏమంటలేదు, మరి ఇప్పుడైతే ఉందాం పట్టిగా, మళ్ళీ ఎటు పోతాము.
ఇక మరి నీ ఇష్టమే, నువ్వు ఎట్లంటే గట్లనే. ఆ రూము చూడమంటే చూస్తా, ఇక లేదే ఇంట్లోనే ఉందాం కొన్ని రోజులంటే ఉందాం మరి, ఇక నీ ఇష్టమే. నన్నైతే గడిగడికి నన్ను తిట్టకు.
అబ్బో చిన్నగా తీయ్యా, ఇక నువ్వు సందులో గొంతు లెక్క నన్నే అనబట్టి, నేను ఎప్పుడు తిట్టినానయ్యా నిన్ను? ఇక కొన్ని రోజులైతే ఉందాం తీ, మళ్ళీ ఏమన్నా అంటే కాల్ చేసావైతే ఇక దాంతో నాకేంది.
అగో ఇదేమో గట్ల కూర్చుంది, ఏమైంది దీనికి? ఏమైందే ఏమో గట్ల కూర్చున్నావు? ఆ కన్నుకు ఏమైందే ఎర్రగైంది?
ఏమైంది? కాకొచ్చి కంట్లే ఒడిచిపోయింది, ఏం కమ్మంటున్నావు?
ఏమైందే?
ఓ పోరని ఉన్నతాను ఉండనియకపోతే నిన్న రాగానే దాదా దాదా మంచం మంచం కానీ లేని ఆటలు నేర్పుతీ. ఆయనతో బొమ్మలు తెచ్చిండు, ఆడుకుంటూ ఆడుకుంటూ నా కాళ్ళకు నూకిండు. ఇక ఆయనతో తట్టదాకి కింద పడ్డా, ఇక కన్ను గిట్ల అయింది. ఇక నిమ్మలమైందా నీకు? చెప్తింటావా? ఆ పోరని ఉన్నతా నుంచి వాడు చిత్రంగి వాడు బుడుబుంగ లెక్కనే వేస్తుండని చెప్పినా నీకు, విన్నావా?
<laughs> గా బుడ్డ పోరడు పడేస్తే పడతావే, గింత దొడ్డు మనిషివి నువ్వు. <laughs>
చిన్న నవ్వు వస్తలేదయ్యో నీకు, చిత్రంగి దాని లెక్కున్నావు నువ్వు కూడా పీకింట్లకు.
ఇక సరే తీయే, లోపలికైతే రా, ఇంత కంట్ల మంది ఇస్తా. ఇక ఈ ఇంట్లోనే కొన్ని రోజులు ఉందామంటున్నావు కదనే, ఈరోజు ఆమెకు అడ్వాన్స్ పైసలు ఇయ్యి మరి నువ్వు, సరేనా? నేను డ్యూటీకి పోతున్నా.
ఇక సరే నేను మా ఇస్తా, తిను అయితే ఓ మరి.
బాబు బాయ్, బాపు పో.
ఇక ఈ బుడ్డ పోరని కూడా ఏమర్థమైందో ఏమోనయ్యా. ఇక మొన్న అది తిట్టింది కదా బయట బాగా చెప్పకని, అందుకే లోపలనే చెప్తున్నట్టుండు. <laughs> బుడ్డ పోరడు ఈయనకి కూడా అర్థమవుతుంది పోదని బుద్ధి ఏందనేది.
ఇక సరే తీరా కన్నయ్య, ఉండు పోతున్నా మరి.
ఇక రాత్రికి చిట్టి పాడైందేమో, చిట్టి పాడగాని చిట్టి నా పానాన్ని పెట్టుకున్నట్టుంది. చిట్టి కగ్గిదలుగా. ఇక వీళ్ళను మెల్లగా పోయి మాట్లాడి మాటలలో పెట్టి ఇక అడ్వాన్స్ పైసలు అడగాలి. ఇక అటు ఇటు చేసి కాల్ చేయకుండానైతే చేసిన. ఇక ఆయన డ్యూటీకి పోతున్నట్టుండగా ఇక ఆ చిత్రంగి దాన్ని అడిగే బదులు ఈయననే అడిగింది నయ్యము మెల్లగా, జరా అమాయకుడు ఈయననే. ఇక డ్యూటీకి పోతున్నావా అయ్యా నువ్వు?
అవునమ్మా పోతున్నా. కన్నుకు ఏమైందమ్మా నీ కన్నుకు?
ఇక నిన్న మీ పిల్లగాడేనయ్యా మా ఇంట్లోకి బొమ్మలు పట్టుకొని వచ్చిండు, ఆడుకుంటూ ఆడుకుంటుండు. ఆయన తన కాళ్ళకు బొమ్మ నూకిండు, నేను అట్లనే తట్టు తాకినట్టు తాకింది, కడప మీద పడ్డా. ఇక కన్నుకు గుద్దినట్టు తాకింది. ఇక వెరటోళ్ళు వెరటోళ్ళు అయితే ఊకొకనే పోదును, 2-3 వేల దవాఖాన ఖర్చు కడుక్కుందును. ఇక మిమ్మల్ని ఏమడగాలని ఊకున్నానయ్యా. ఇక ఏమొద్దు అయ్యా, నా కర్మ గిట్లుంది గిట్ల అయిందేమో అనుకుంటా కానీ ఇక అడ్వాన్స్ పైసలు ఇస్తారానయ్యా మరి?
ఇస్తామమ్మా, ఇది మా భార్యకి ఇచ్చి పోయినా నేను, మా భార్య నీకు ఇస్తుంది అమ్మా. ఇక
హలో అమ్మా ఏం చేస్తురే? మంచిగా ఉన్నామే. కన్నయ్య కూడా మంచిగా ఉండు, డ్యూటీకి పోయిండు అల్లుడు. ఆహా ఏం చేస్తురే? చెల్లె బాపు కూడా మంచిగా. అదే అదే. కొత్తిల్లాయే ఇక మంచిగానే ఉంది కొత్తిల్లు. కానీ ఇక వచ్చిన రోజే ఓనరు గొడవ పెట్టుకుంది, పోరని కొట్టింది, నన్ను తిట్టింది. ఇక ఇలా మంచిగానే ఉంది. ఇక కాల్ చేద్దాం అనుకున్నాం కానీ ఊరికే పోరని ఎత్తుకొని ఆ సామాన్లు వేసుకొని ఎటు పోతామని ఇక ఉన్నామే. అవునా అయ్యా రర్రే మరి చూసిపోరి కొత్తిల్లు. ఏ అదేమంటది ఓనరు, అదేమనత్తి రరి మరి. రరి రరి సరే తీరర్రే మరి వచ్చి చూసిపోదు తీరరి. కన్నయ్య మంచిగానే ఉండు, చూస్తుండు గుడ్లు వేసుకొని ఇంత. సరే తీరరి మరి. సరే తీయ మరి మధ్యాహ్నం వరకు రర్రి. సరే తీ. కన్నయ్య అమ్మమ్మ కూడా వస్తుందంట నిన్ను చూసుకోనీకి, కొత్తిల్లు చూసుకోనీకి రానా?
మా అమ్మమ్మ వస్తుంది ఈ రోజు మా ఇంటికి, మా అమ్మమ్మ వస్తుంది మా ఇంటికి ఈ రోజు.
ఇక వస్తురు తీరా, నువ్వు ఉరుకుడు ఆపు, ఆయన తుప్పుకున్నా కింద పడేవు.
ఓ అమ్మ గిదేనాయే మన అక్కోళ్ళు ఉన్న ఇల్లు.
గీళ్ళే కావచ్చురా. ఇక బస్ కాడ దిగి చక్కగా రర్రి. వస్తుంటే రెండో ఇల్లు అన్నది, ఇక గిరే కావచ్చు, చూద్దాం పర్రి. ఓ ఏమనే ఇల్లంతా ఎవరు పడారు? ఏమో నా ఇంటి ముంగట వచ్చి గిట్ల నిలబడ్డారు. ఓ అమ్మ ఎవరు నువ్వు? ఏమో గింతమంది పిల్లల్ని వేసుకొని వచ్చినావు, పిల్లల్ని ఇట్లా ఎత్తుకువేదానివా ఏంది నువ్వు? ఏందమ్మా ఏమో సప్పుడే గింతమంది పిల్లల్ని వేసుకొని ఏమో ఇంటి ముంగట నిలబడి గిట్లా వేస్తున్నావు, దొంగవా లేకపోతే పిల్లల్ని ఎత్తుకువేదానివా లేకపోతే ఇంటికి వెళ్ళి అమ్ముకునేదానివా? ఏం కావాలి నీకు? పటవాటిల్లి గింతమంది పిల్లల్ని వేసుకొని వచ్చి నా ఇంటి ముంగట నిలబడ్డావు. ఓ అమ్మ ఎట్లా కనిపిస్తున్నాము? పిల్లల్ని ఎత్తుకువేదాని లెక్క కనిపిస్తున్నానా లేదా దొంగ లెక్క కనిపిస్తున్నానా? ఇగో మా బిడ్డలు కిరాయి కుర్రట కదా, బస్ దిగి ఇట్లా చక్కగా రర్రి. రెండో ఇల్లు మేము ఉన్న ఇల్లు అంటే మేము వచ్చి చూస్తున్నామమ్మా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు నువ్వు? ఇక నన్నే ఎవరు అని అడుగుతున్నావా అమ్మ? నేను ఎవరిని అనుకుంటున్నావమ్మా? ఈ ఇంటి ఓనర్నమ్మా నేను. ఇక మీరు అందరూ ఎవరు మరి? ఇక నా బిడ్డను చూసిపోదామని వచ్చినమ్మా. ఇగో నా బిడ్డ నా కొడుకు నా మన్మడు. ఏ బుడ్డి బుడ్డి
ఏ పోరడా, సప్పుడంటుండ్రా, నీకు సప్పుడంటా ఉండొస్తలేదురా కోతిపు కూడా.
ఇక వర్రమ్మ, నీ బిడ్డే నీ మన్మడు లోపల ఉంటారు. ఇక వర్రి మరి. కాదు, అసలు వీళ్ళు ఏమనుకుంటుండొచ్చు? ఇది ఇల్లు అనుకుంటురా, సత్రం అనుకుంటురా? ఓ ఏమో బెటాలియమే దిగింది వచ్చి 2 రోజులు కూడా కాలేదు. గింతమంది ఆ ఇంటికి వస్తే ఇల్లు కిరాయి ఇల్లు అనుకుంటారో మరి సొంత ఇల్లు అనుకుంటారో. ఉండేటప్పుడేమో ముగ్గురమే ఉంటామని చెప్పింది టిక్కులాడి. ఇప్పుడేమో గింతమంది వచ్చారు. అసలు ఇది ఏమనుకుంటారు? అసలు నాకు ఏం అర్థమైతలేదు. ఇక రానైతే రాని, ఇవాళ పొద్దుకుండి తెల్లారంగా లేచి పోకపోతే ఇక నేను ఊకొనే ఊకోను. ఇప్పుడే వస్తురాయా అమ్మ? ఇక ఇప్పుడే వస్తున్నామే బిడ్డ. ఇక మీ ఓనర్ ఏందే గట్ల మాట్లాడుతుంది, బయటనే నిలబడి వచ్చింది. ఏమన్నది అమ్మ? ఎవరి మీరంతా? నువ్వు ఇంతమంది పిల్లల్ని వేసుకొని గీ పట్టపాటీలు వచ్చినవేంది? పిల్లల్ని ఎత్తుకుపోయేదానువా, మరి లేకపోతే ఇంటికి అమ్ముకునేదానువా, దొంగదానువా అని అడుగుతుంది బిడ్డ. ఏ అదో వేస్ట్ తీయే, దాని గురించి ఇచ్చిపెట్టు. అది నేను వచ్చిన రోజు కూడా మస్తు గొడవ పడ్డది, పోరని కొట్టింది, నన్ను తిట్టింది. ఇక కాలే వేద్దాం అనుకున్నాం కానీ ఇక ఏమోతి ఇక మంచిగా మాట్లాడుతుందని ఉంటున్నామే. అదో వేస్ట్ తీయే, ఇచ్చిపెట్టే దాని గురించి. అమ్మో కన్నయ్య మంచిగా ఉన్నావా? ఎన్ని రోజులు అవుతుంది బిడ్డ నిన్ను చూడక?
మీ ఓనర్ ఏందే గట్ల మాట్లాడుతుంది, బుర్ర లేనట్టుంది. కన్నుకు ఏమైంది ఎర్రగా అయింది?
కనుకారా మన కన్నయ్య వేయిండు, ఆయన కాలాల బొమ్మేసి దాన్ని కింద పడేసిండట్రా, ఆయన కన్నుకు దెబ్బ తాకింది.
బాగా పడేసిండే మన కన్నయ్య. ఎట్లా మాట్లాడుతుంది అసలు దానికి అట్లనే కావాలి, మంచిగా పడేసిండు.
కన్నయ్య చింటుగాడు ఎట్లా చేసుకుంటుర్రు చూడమ్మా, ఒకరినొకరు ఎట్లా చేసుకుంటుర్రే. ఏ సప్పుడేకురి, మా ఓనరు వచ్చింది. ఏంటి అక్కయ్య ఏమో గిట్ల వచ్చినావు? అదేనమ్మా, ఇక అడ్వాన్స్ పైసలు ఇస్తావేమని వచ్చిన. పొద్దుగాల మీ ఆయన చెప్పిండు, ఇక నా భార్యకు ఇచ్చిన, నువ్వు పోయి అడుక్కో అమ్మా అని అన్నాడమ్మా, అందుకే వచ్చిన. మరి ఇస్తావా? ఇస్తా అక్కయ్య, ఇస్తా ఇస్తా. ఇగో అక్కయ్య అడ్వాన్స్ పైసలు సగం ఇస్తున్నా, 3000, ఇంకా 3000 మళ్ళా తర్వాత ఇస్తా. ఇంకా తర్వాత ఎప్పుడు ఇస్తావమ్మా? మొత్తము ఒకసారి అయ్యరాదు, 6000 కదా అడ్వాన్సు, మళ్ళీ 3000 ఒకసారి 3000 ఒకసారా, అట్లెందుకమ్మా? ఇక అట్లెందుకంటే ఏం చెప్పాలి అక్కయ్య, ఇప్పుడు మొత్తము అడ్వాన్స్ 6000 ఒకటేసారి ఇచ్చింది అనుకో, ఒకవేళ మధ్యలో నీకు నాకు ఏమైనా లొల్లైంది అనుకో, ఏమైనా పడకపోయింది అనుకో, నేను కాల్ చేస్తే నా పైసలు ఉత్తగా పోవా అక్కయ్య. అందుకే ఇవి 15 రోజుల మందం ఇస్తున్నా. ఇక 15 రోజుల వరకు నువ్వు నా తెలుగు రాకుండా ఏమనుకుంటుంటే ఆ మిగతా డబ్బులు కూడా ఇస్తా, ఇక లేకపోతే 15 రోజుల తర్వాత ఖాళీ చేస్తా. అందుకే అక్కయ్య. ఇక చూసినావా ఈ ఆడది ఎట్లా మాట్లాడుతుందో, నా దగ్గర దొరికింది ఇది. అంటే ఇక దీన్ని ఇప్పుడు నేను ఏమనొద్దు అన్నట్టు, ఇంతమంది ఇంటికి వచ్చినా ఏమనొద్దు, ఆ పోరడు నన్ను కింద పడేసినా ఏమనొద్దు, ఏమన్నా అంటే కాల్ చేస్తా. ఆ వంక దొరికించుకుంది ఇది. ఇక ఏం చేస్తా, తీసుకుంటా. ఇక తీసుకోకపోతే ఇవి కూడా కాంతట్లేను నేను. ఇక ఇప్పుడు ఇవేమొద్దు మొత్తం ఈ అన్నా కానీ ఇది ఇస్తట్లేదు. రాత్రికి చిట్టి పాడైంది, నా సిగ్గు పోయి పాడైతుంది. ఈ చిట్టి పాడగాను నా పానాన్ని పెట్టుకున్నట్టుంది. ఏం చేస్తా, తీసుకొని వీక్తా. ఇక ఒకసారి పంచాది అయిందని ఊరికే పంచాయతీ అవుతుంది అనుకుంటున్నావారా నువ్వు? నేను ఎందుకు పెట్టుకుంటారా పంచాది? నువ్వు నాకు బిడ్డ లెక్క, నేను ఎందుకు పెట్టుకుంటారా? ఇక అయితే అయితే నీకు నమ్మకం లేనప్పుడు గట్నే ఉందాం తీరా. ఇక 2 నెలలు అయితే నీకే నమ్మకం కుదురుతుంది, అప్పుడు ఎప్పుడెప్పుడు మొత్తం ఇస్తావు. ఇక సరే ఆ పైసలన్నా ఈ మరిగా నేను పోతా. ఇక పైసలు కరెక్ట్గా ఉన్నాయేమో చూసుకోండి అక్కయ్య. కాదే బిడ్డ, అది ముసలిదాని లెక్క ఉంది కదా అని అక్క అంటున్నావేందే అంటనక. ఏ అదో ఏతులు తీయే, దానికి ఇక అక్కని విలువన్నది అక్కనే పిలుస్తున్నా, నాకెందుకు తీయే.
అరే మీరు ఎంతసేపు చూసుకుంటారా ఒకరినొకరు ఇట్లనే? కూసుట్రా కూసోరా?
అరే చింటుగా, కూర్చుందామా మనము?
ఏ పోరా, నేను కూర్చోను.
మనము ఉరుకుదాం రా, కూర్చోవద్దు.
సరేనా? మేము ఉరుకుతాం, మేము ఉరుకుతాం, మేము దొరకం, మేము కూర్చోం, మేము కూర్చోం.
అబ్బో ఆహాహా, ఇహిహి, ఉహుహు అన్న అవుతురు. ఇక కిరాయిన్లలో ఉన్నప్పుడు కింతమంది కట్టకట్టుకొని ఒకటేసారి వస్తారు. ఇక ముగ్గురమే ఉంటామని చెప్పి గింతమంది వచ్చారు. మరి ఎన్ని రోజులు ఉండి పడేతారో ఏమో, నాకు అర్థమే పడేతలేదు. ఇక బాత్రూమ్ పక్క ఉంటుందో నిండిపోయి పాడవుతుందో, గింతమంది పోయినాక ఉంటుంది. ఓ అమ్మో, ఈ పోరగాళ్ళు చూసినావు ఎట్లు ఉరుకుతురో. ఒక చిత్రంగి అంతోనే ఏగుడు కష్టం రా నాయన అనుకున్నా. ఇంటి తోడు ఇంకో చిత్రంగి గాడు వచ్చినట్టుండు. ఇప్పుడు బుంగగాలను ఎట్లా ఏదో ఎందరో నాయన. ఇక పుసుకునేమన్నంటే చాలు, ఇక నేను కాల్ చేస్తా అంటదా టిక్కులాడి. ఇక ఏం చేస్తా సప్పుడు అంటుంటా.
ఏ బుడ్డి బుడ్డి, మా చింటుగాడు వచ్చింది చూడు బుడ్డి, చూడు చూడు బుడ్డి, చూడు మమ్మల్ని చూడు.
ఓ చిత్రంగిగా బుడుబుంగగా కన్నుకు దెబ్బ తాకిచ్చి చూడు చూడు బుడ్డి అంటున్నావురా, ఎట్లా చూడాలరా? ఇక ఒకంతో ఎవడే కష్టం అంటే నా మీదకి ఇంకొంత తోలుకొని వచ్చినావురా. ఇద్దరు కలిసి ఏం చేస్తారా? నడు మీద కొడతారా, కాళ్ళు కొడతారా? నీ ఊరుకుడు చల్లగుండా పీకుర్రా పీకురి మీ ఇంటికి పీకురి. ఇక చూసిరుగా దోస్తులు వీడియో. ఇక కిరాయికి ఇస్తే ఓపిక ఉండాలని మళ్ళీ చెప్పింది కప్పుడు. ఇక నేను ఏమో అనుకున్నా, కానీ అది నిజమే. ఇక ఎంత ఓపిక ఉంటే అంత మంచిదని నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమై పాడైతుంది. ఇక ఏం చేస్తా, ఓపిక పడతా. ఇక దోస్తులు వీడియో చూసిరు కదా, పార్ట్ 5 కావాలంటే కమెంట్ చేయరి, పార్ట్ 5 కూడా చేస్తాం మీ గురించి.